Hi, welcome back to my channel. ఈ రోజు కథ మిస్టర్ రావణ్ పదహైదో భాగాన్ని వినేద్దాం. పెళ్లికి గౌరవం ఇవ్వని నిన్ను కోడలుగా ఎలా చేసుకుంటాననుకున్నావు అని సూటిగా అడిగారు గాయత్రి గారు. సరు తడబడింది. చెప్పు, నీకిష్టం లేకుండా తాళి కడితే పెళ్లిని ఒప్పుకోవు, తెంపి పడేస్తావు. మరి జైకి ఇష్టం లేకుండా కట్టిన తాళికి విలువ ఎలా ఉంటుంది అని కటివుగా అడిగితే సౌండ్ ఆఫ్ అక్కడ. వదిన, వాడు రెండో పెళ్ళోడు, పైగా తాగుబోతు, అలాంటి వాడికి నా కూతుర్ని ఎలా ఇచ్చేది అని మల్లిక చేతులు పట్టుకుంటే, సాహి కూడా నీ కూతురు కాదని నిరూపించేశావు మల్లిక, అందుకేగా వాడికి ఆ పిల్లని ఇవ్వడానికైతే నీకు ఏ బాధ కలగలేదు అన్నారు. మల్లిక సరు ఇక ఆపండి చాలు బ్రతిమిలాడింది. అంతగా ఎవరిని అడుక్కోవాల్సిన పని లేదు అన్నాడు శ్రీను. గాయత్రి చూస్తూ ఉంటే, కానీ సాహిని మీ ఇష్టానికి మీ కొడుకుతో పెళ్లి చేయడానికి నేను ఒప్పుకోను. అది మా ఇంటి బిడ్డ, మేము పెంచితే పెరిగింది, మా తిండి తిని బ్రతికింది కాబట్టే తన మీద మాకు హక్కు ఉంటుంది అన్నాడు. మీరు పెంచి పెద్ద చేసినా సరే తన ఇష్టాన్ని కాదనే హక్కు లేదు. సాహి మేజర్ కాబట్టి నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకుంటుంది, కాదు అనడానికి మీరెవరు? సాహి అని అరిచాడు శ్రీను. తల వంచుకుని కూర్చున్న సాహి బెరుకుగా కళ్ళెత్తింది. చెప్పు సాహి, మాకన్నా ఎక్కువ వాడు. అమ్మా నాన్న యాక్సిడెంట్లో పోతే నేనే నేను కాదా నిన్ను నా ఇంటికి తీసుకెళ్లి పెంచుకుంది? తిన్న ఇంటి వాసాలు లెక్క పెడతావా? లేచిరా అని అరిచాడు. సాహి లేవలేదు, కానీ ఆలోచిస్తుందని వెంటనే చేతిని పట్టుకుని వార్న్ చేశాడు జై. నవ్వి, నేను జై సార్నే పెళ్లి చేసుకుంటాను బాబాయ్, మీరు చెప్పింది నిజమే. నా బాగోగులు చూసుకున్నారు, కానీ మీ ఇంట్లో నాకు రక్షణ లేదని మొన్న తెలిసాక నేను రాలేను అంది. మరి ఇన్నాళ్ళు నా ఇంట్లో పడి తిన్నదానికి ఏం సమాధానం చెప్తావు అని రంకెలేశాడు శ్రీను. ఎవర్రా తిన్నది అని కోపంగా లేచాడు జై. ఎవరు తిన్నది? ఏం పెట్టారు దానికి మీరు? మీ ఇంట్లో వచ్చి ఉందా అప్పనంగా? ఇద్దరు అన్నదమ్ములకు చెందిన ఆస్తిని ఒక్కడిదే ఎలా అయింది? ఆ ఇల్లు కోసమేగా సాహిని ఇంటికి తెచ్చుకొని పెట్టుకున్నారు, తెలియదనుకున్నారా అని శ్రీను మల్లికాని అడిగాడు. మల్లిక స్ట్రైట్గా చూడకుండా దిక్కులు చూస్తుంది. చెప్పండి, వాళ్ళ నాన్న తన కోసం దాచిన ఫిక్స్డ్ డిపాజిట్ డబ్బంతా అప్పనంగా దొబ్బి తిన్నది మీరు. అలాంటి మీరు దానికి ఒక్క పూట పచ్చడి మెతుకులు పెట్టినందుకు రుణమని మాట్లాడుతున్నారు, ఛీ అని చిరాగ్గా చూశాడు. పెళ్లికొచ్చిన బంధువులకి సాహిని పెంచిన విషయం ఏంటో తెలిసి అందరూ తలో రకంగా చూస్తుంటే తల కొట్టేసినట్టయింది. ఇదేం సంబంధం లేకుండా నొప్పులకి కుయ్యో మొర్రు అనుకుంటూ దాహం కోసం అల్లాడుతున్న గిరి తన గోలలో తనున్నాడు. జై, మా పేరెంట్స్ చేసిన దానికి నన్ను శిక్షించడం న్యాయమా అన్న సరుని కొడితే మొహం పగిలిపోద్ది పుచ్చు మొహం దానా అని చెయ్యెత్తాడు. భయపడి వెనుకడుగు వేసి గిరిని గుద్దుకుంది. అమ్మో నా కాలు అని అరుస్తూ సరుని ముందుకు తోసి నేల మీద కూలబడ్డాడు గిరి.
ఏంటే నాటకాలా? ఆడపిల్లవని నువ్వు చేసిన పనులు నలుగురిలో పెట్టలే పెట్టట్లేదు. నువ్వేం తక్కువ మీ అమ్మ బాబుకి? చెప్పనా మొన్న పబ్బులో డ్రగ్స్ కలిపిన సంగతి అని చిన్నగా అడిగాడు. అసలు నిజం అమ్మా నాన్నకి తెలిస్తే చంపేస్తారని బెదిరిపోయింది సరు. గుడ్, ఇలా ఎవరికి వారు నోరు మూసుకొని పెళ్లి చూడండి, లేదంటే చిట్టా విప్పే ఆపను, పోలీసులను కూడా పిలిపిస్తాను వార్నింగ్ ఇచ్చి పీటల మీద కూర్చున్నాడు. పంతులు గారు జీలకర్ర బెల్లం పెట్టించి తలంబ్రాల బట్టలు మార్పించి జైకి తాళిచ్చారు కట్టమని. సాహి మీదకి వంగిన జై వెనక్కి తిరిగి చూశాడు మల్లిక ఫ్యామిలీని. అందరూ మిడిగుడ్లేసుకుని చూస్తున్నారు. వాళ్ళని నమ్మడానికి లేదని ముందే తన మనుషులతో చేతులను పట్టుకుని మరీ బందీ చేశాడు జై. తిరిగి సాహిని చూశాడు. కన్నీళ్లతో చూస్తుంది. ఈ సమయం వస్తుందా రాదా అనుకున్న తనకి వచ్చేసరికి ఏడుపు ఆగక, ఏయ్ తుడువు అవి అని ఉరిమితే వెంటనే కళ్ళు తుడుచుకుంది. భజంత్రీలు గట్టిమేళం గనగనలాడుతుండగా సాహి మెడలో మూడు ముళ్ళు వేశాడు జై. పెళ్లి అవగానే మల్లిక బ్యాచ్ని ఒక వ్యాన్లో పడేసి ఇంటి దగ్గర వదిలేసి రమ్మని కూడా చెప్పాడు. మనుషులు ఆ పని కూడా చేసేసి ఇద్దరూ అక్కడే కాపలా ఉన్నారు, ఎందుకైనా మంచిదని. సరు ఇంట్లోని వస్తువులన్నీ పిచ్చిదానిలా పగలగొడుతూ హిస్టరియా వచ్చిన దానిలా ఊగిపోతుంది. సరు ఏంటే నీ పిచ్చి పని అని మల్లిక అడ్డుపడితే చేతులు విసిరి కొట్టి, ఏం చేస్తావు మమ్మీ నువ్వు, ఎరగదీసేస్తావు పొడి చేస్తావు అని కబుర్లు చెప్పావు, ఆఖరిగా ఆ వెధవతో పెళ్ళైంది అని అరిచింది. ఎవడే వెధవా, కొడితే పళ్ళు రాలిపోతాయి అని మీద మీదకొచ్చాడు గిరి. రేయ్ దూరంగా ఉండు నా కూతుర్ని. శ్రీను మల్లిక వెనక్కి తోసేశారు. ఏంటి ఉండేది, అది ఇప్పుడు నా పెళ్ళం. ఎవడ్రా నీకు పెళ్ళం, మతిగాని పోయిందా? దాని వయసు ఎక్కడ, నీ వయసు ఎక్కడ? వయసుతో పని అందక్క, నేను కట్టిన తాళి దాని మెడలో ఉంది, అది నా పెళ్ళం. మర్యాదగా శోభనం చేసి పంపి, లేదంటే నేనే లాక్కుపోతాను. నా కూతురు మీద చెయ్యి వేస్తే నరికేస్తాను పోరా అని గిరిని బయటికి తరిమేసి తలుపులు వేసేశాడు శ్రీను. రేయ్ తీయండి, అది నా పెళ్ళం, వదలను నేను అని చాలాసేపు తలుపులు బాది మళ్ళీ వస్తానని వెళ్ళిపోయాడు గిరి. లోపల ఎవరికి వాళ్ళు ఫెయిల్ అయిన ప్లాన్ని తలుచుకుని రగిలిపోతూ ఉన్నారు. పెళ్ళైన తర్వాత సాయి గాయత్రి గారితో మాట్లాడుతుంటే పక్కకొచ్చి ఫోన్ ఎత్తాడు జై. పెళ్ళి ఇప్పుడే అయిపోయింది, ప్రాబ్లం ఏం లేదు, రెండు రోజుల్లో వస్తాం అని చెప్పి మళ్ళీ సాయి దగ్గరికి వెళ్ళాడు. జై ఇంటికెళ్దామా అన్నారు గాయత్రి. ఓకే మామ్ అని సాయి చిటికెన వేలు లింక్ చేసుకున్నాడు జై. పెళ్లి తంతు జరుగుతున్నప్పుడు వాళ్ళిద్దరి చీర పై కండువాకి వేసిన బ్రహ్మముడి విడదీయకుండా ఇంటికి తీసుకొచ్చి గృహప్రవేశం చేశారు. దేవుడికి దీపం పెట్టించాక రిలేటివ్స్కి పరిచయం చేసి సాహిని సెపరేట్గా వేరే రూమ్కి పంపిస్తుంటే జై ఏమనలేదు. కోపంగా ఉండుంటారు ఈయన, కానీ తప్పదు, ఏం చేయగలను అని అనుకుంటూ వెనక్కి చూసింది. తను అనుకున్నట్టు లేదక్కడ. హెయిర్ తోసుకుంటూ రూమ్కి వెళ్తున్నాడు జై. కనీసం వెనక్కి తిరగకపోవడం, తనని స్టేర్ చేయకపోవడం సాహికి షాక్, డిసప్పాయింట్మెంట్ కలిగి కలిగాయి.
టైర్డ్ అయ్యాడేమో అనుకుంది. గాయత్రి గారు ఫ్రెష్ అవ్వమని చెప్పారు. జ్యువెలరీ అంతా తీసి పక్కన పెట్టి శారీ తీసుకుంటుంటే పని మనిషిని పిలిచి సాహి లగేజ్ పైన జై రూమ్లోకి షిఫ్ట్ చేయమన్నారు. అతను బ్యాగ్స్ పైకి తీసుకెళ్లి మళ్ళీ వెనక్కి తెచ్చేశాడు. సార్ ఇక్కడే ఉంచమని చెప్పారమ్మా అన్నాడు. సాహి అయోమయంగా చూస్తుంటే నేను అడుగుతానులే జైని, నువ్వు ఫ్రెష్ అవ్వు అని వెళ్ళారు పైకి. నిన్నటి వరకు తనే కదా తన రూమ్కి వచ్చేయమని అడిగింది, ఇప్పుడు వద్దంటే ఏంటి అర్థం? అప్పుడే కాదు, తర్వాత కూడా జై సాహిని కలవలేదు. నైట్ వరకు జై ఫేస్ కూడా కనిపించలేదు తనకి. చాలా డల్ అయిపోయింది. అతి ఆలోచన అనిపిస్తున్నా తేలికగా తీసుకోలేదు సాహి మనసు. నైట్ మళ్ళీ డిన్నర్ దగ్గర కనిపించాడు జై. గాయత్రి గారు అడిగారో లేదో గానీ సాహి లగేజ్ మాత్రం గెస్ట్ రూమ్లోనే ఉంది. అతను చైర్లో కూర్చుంటే వడ్డించింది. ఎప్పటిలా కొంటిగా చూడడం లేదు, ఫ్లర్ట్ చేయట్లేదు, సైలెంట్గా తిన్నాడు. సాహికి చాలా బెంగగా ఉంది. గాయత్రి గారు తనని కూడా కూర్చోబెట్టి తిను అంటే ఏదో రెండు ముద్దలు తిందంతే. తర్వాత తనని వైట్ శారీతో రెడీ చేసి గదిలోకి పంపించారు. చాలా అందంగా డెకరేట్ చేశారు ఫస్ట్ నైట్ రూమ్ని. సాహి డోర్ దగ్గరే నిలబడి సిగ్గు భయంతో ఆగిపోతే, రిలాక్స్ సాహి, వచ్చి పడుకో అన్నాడు జై. సాహి కళ్ళల్లో వాటర్ వచ్చేసాయి. చిన్నగా వెక్కుతూ ఉంటే బెడ్ దిగి, ఏయ్ ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు అని చిరాకు పడ్డాడు. నేనేమైనా తప్పు చేశానా సార్? ఎందుకలా అడిగావు? మరి ఎందుకు మీరు నాతో మాట్లాడడం లేదు? ఇప్పుడు నేను చేస్తుందేంటి అని కళ్ళెత్తి చూశాడు. ఇలా కాదు, మీరు మాట్లాడేది వేరేలా, అలా మాట్లాడట్లేదని బుగ్గలు తుడుచుకుంది. సీరియస్గా చూస్తున్న జైకి సాహిత్య చేసిన పని నవ్వు తెప్పించడమే కాకుండా బ్లష్ అయ్యేలా చేసింది. అది కూడా జస్ట్ వన్ సెకండ్. ఇలా కాదు వేరేలా అంటే ఎలా అని తెలిసి కూడా అడిగాడు. మీరు అని ఆగిపోయింది ఏం చెప్పాలో తెలియక. కవ్విస్తూ మాట్లాడతారు, దూరం ఉండరు, ఎప్పుడు నన్నే చూస్తూ ఉంటారు. చెప్పడానికి ఆడతనం అడ్డొచ్చి నేనేదైనా తప్పు చేస్తే చెప్పండి సార్, సరిదిద్దుకుంటాను, కానీ ఇలా దూరం పెట్టద్దు అని బేలగా అడిగితే దగ్గరికి వెళ్ళాడు జై. చెంపల మీద జారుతున్న నీళ్ళని తుడుస్తూ, ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు? నిన్ను చూడలేదనా? లేక పొద్దున్నుంచి ఒక ముద్దు కూడా పెట్టలేదనా? కాదు, అలా కాదు అని కంగారు పడింది. ఆ పాలేంటి? మేడం ఇచ్చారు. అత్తయ్య అని పిలువని చెప్పలేదు జై. తాగేయి మరి అన్నాడు. నా కోసం మాత్రమే కాదండి, మీకు కూడా. తాగాలని లేదు నాకు, ఫినిష్ చేయి నౌ అని ఆర్డర్ చేస్తే గుటుక్కున మొత్తం గొంతులోకి పోసేసుకుంది. పెదవుల చుట్టూ ఫామ్ అయిన పాల మీసాలను చూసి చేతితో వాటిని తీస్తుంటే కళ్ళు మూసేసింది. నొసల దగ్గర చేస్తూ ముందుకెళ్లిన జై మరీ దగ్గరగా నిల్ నిలబడి చూస్తున్నాడు అదురుతున్న పెదవుల్ని, ముడతలుగా మారిన కనురెప్పల్ని. ఎంత ఫోర్స్గా కళ్ళు మూసేసిందో వాటిని చూస్తే తెలుస్తుంది. సాహి అన్నాడు లో వాయిస్తో. ఐస్ ఓపెన్ చేసి అతి దగ్గరగా ఉన్న భర్తను చూడగానే సిగ్గు ముంచుకొచ్చింది తనకి. కళ్ళల్లో ఆ భావం తెలుస్తుంది కానీ జై ముందడుగు వేయలేదు.
పొయ్యి పడుకో, లేట్ అయింది అని మాత్రమే అన్నాడు. సాయి కళ్ళల్లో ఆశాభంగం. ఎందుకంటే జై బిహేవియర్ తనకి వింతగా ఉండి ఏడుపు వస్తుంది మరి. ఏయ్ డ్రాప్ బయటకొచ్చినా తోలు తీస్తాను అన్నాడు. బెదిరి కళ్ళు తుడుస్తుంటే గాడ్ అంటూ సింగిల్ హ్యాండ్తో సాహిని లిఫ్ట్ చేసి బెడ్ మీద పడేశాడు. లైట్ ఆఫ్ చేసిన జై నెక్స్ట్ సెకండ్ తన మీద పడకుండా వేరే వైపుకి తిరిగి పడుకోవడం సాహికి తను పొరపాటు పడడం లేదని తెలియజేసింది. ఎందుకు, ఏం చేసింది తను? సడన్గా పెళ్ళయ్యేదాకా బాగానే ఉన్నాడుగా, అడిగినా చెప్పడం లేదు, ఏం చేయాలి అని లేచి కూర్చొని ఆలోచిస్తుంది. తన శోభనం ఆగిపోయిందని కాదు, ఎప్పుడూ ప్రేమగా పలకరించే జై ఇప్పుడు తనని పట్టించుకోవట్లేదని. కాసేపటికి తనని చూసి ఏంటి నిద్ర రావడం లేదా అన్నాడు. మీలో మార్పు వచ్చిందని అనిపిస్తుంది సార్, దానికి కారణం నేనైతే ఎలా మీ కోపం పోగొట్టాలా అని అమాయకంగా అడిగింది. తను అలానే చూస్తున్న జై ఒక్క ఉదురున సాహి రెక్క పట్టుకుని మీదకి లాక్కొని తన కౌగిల్లో బంధించాడు. అప్పుడు గాని సాహి మనసు శాంతించలేదు. ముక్కుని తాకుతున్న మల్లెపూల డీప్గా స్మెల్ చేసి చీర లోపలగా చెయ్యి పోనిచ్చిన జై పెదవులు సాహి భుజం మీద సెటిల్ అయ్యాయి. మెల్లగా కళ్ళు మూసుకుంది తను. నడుముని ప్రెస్ చేస్తున్న జై హ్యాండ్స్ వెనకగా వెళ్ళి గట్టిగా తనలోకి లాక్కున్నాయి. మెడ మీద నుంచి పెదవుల మీదకి లిప్స్ అందుకున్నాడు జై. మొదటిసారి ఎలాంటి బెరుకు లేకుండా బెట్టు చేయకుండా అతని ముద్దుకి సహకరించింది సాహి. మరోసారి దొరకదేమో అన్నట్టు డీప్గా వెళ్తూ తెగ కొరికేస్తున్నాడు సాహి సున్నితమైన పెదవుల్ని. ఎప్పటికీ వదిలాడో తెలియదు కానీ సాహికి ఊపిరి మాత్రం ఆడటం లేదు. ఇదే నాను ఎక్స్పెక్ట్ చేసింది అని అడిగితే ముందు షాక్ అయినా కాదని తలూపి మీ ప్రేమ అంది. నుదుటి మీద ముద్దు పెట్టి గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు జై. ఏమైంది సార్ మీకు అని మళ్ళీ అడిగింది. సాహి, రేపు మనం బీహార్ వెళ్తున్నాం అన్నాడు. బీహారా? అక్కడికెందుకు? పనుంది, వెళ్తున్నాం. మనం కలవాల్సిన ముఖ్యమైన వ్యక్తులు ఉన్నారు అక్కడ. ఎవరు సార్, మీ చుట్టాలా? కాదు, రేపు నీకే తెలుస్తుందిలే. సరే అంది. ఎక్కడైతే ఏంటి, అతను ఉంటే చాలు అని కళ్ళు మూసుకుంటూ. మామ్కి మన హనీమూన్ అని చెప్తాను, నువ్వు కూడా అదే చెప్పాలి. హనీమూనా? హా. అది కూడా ఏంటని ఎక్స్ప్లెయిన్ చేయాలా అంటే వద్దు అని తల అడ్డంగా ఊపుతూ సిగ్గుపడింది. బీహార్కి హనీమూన్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారా అని తెలియని ఆమె అమాయకత్వానికి ఏమనాలో తెలియలేదు జైకి. ఆ నైట్ మాత్రమే తను అక్కడ ఉండేదని గట్టిగా హగ్ చేసుకుని పడుకున్నాడు. మార్నింగ్ లేవగానే జర్నీ అంటున్న జైని చూసి నవ్వుకున్నారు గాయత్రి గారు. ఫ్లైట్కి టైం అయిపోతుందని హడావిడి చేసి సాయిని కారు ఎక్కించాడు గెస్ట్ రూమ్లో ఉన్న మొత్తం లగేజ్తో. నిజంగానే హనీమూన్ అనుకుని సెండ్ ఆఫ్ ఇచ్చారు గాయత్రి గారు. ఎయిర్పోర్ట్కి వచ్చాక సాయి అదంతా పెద్ద పెద్ద కళ్ళతో చూస్తుంటే ఆమెను చూస్తూ టైం అయిపోగొట్టాడు. ఫ్లైట్ టేకాఫ్ అవుతున్నప్పుడే అరవబోయి జై నోరు మూసేయడంతో భయంగా ఉందని గట్టిగా చుట్టేసింది Sai. After few hours airport దిగగానే తన కోసం వచ్చిన వ్యక్తులను చూసి సాయితో వెళ్ళాడు జై.
హాయ్ సార్ అన్న జైకి చేయి చూపించి సాహిని చూ చూస్తున్నాడు ఒక ముస్లిం. పెద్ద గడ్డం, గుబురుగా ఉన్న మీసం, ఆరడుగుల పైనున్న భారీ ఆకారమైన ఆ వ్యక్తిని వెనక ఉన్న బలాగా బలగాన్ని చూసి సాహి చాలా బెదిరిపోయింది. ఫ్లైట్లో కంటే గట్టిగా పట్టుకుంది జై చేతిని. బేటీ ఎంతో ప్రేమగా పిలుస్తూ చేతులు చాచాడు ఆ వ్యక్తి. సాహి భయంతో జైని కరుచుకొని పోతుంటే వెళ్ళు అన్నాడు జై. వెళ్ళను అని భయంగా చూసింది. ఆయన నీకోసమే వచ్చారు, చాలా కాలంగా నిన్ను కలవాలని వెయిట్ చేస్తున్నారు. నన్నా ఎందుకు అని అంది బెదురుతూనే. నేను నీకు మామూని బేటీ. ఏంటి అని చూసింది జైని. అంకుల్ అవుతారు, నాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం మనం ఇప్పుడని జై ఆ వ్యక్తిని చూశాడు. సరే అని దారిచ్చారు. లైన్గా ఫోర్ కార్స్ ఉన్నాయి, వాళ్ళందరికీ అదేదో సెక్యూరిటీ లాగా. జైని వదలకుండా కూర్చున్న సాహిని పదే పదే చూస్తున్నాడు ఆ వ్యక్తి. ఆఫ్టర్ వన్ అవర్ ఒక పెద్ద గేట్లోకి వెళ్ళాయి కార్లు. అది ఒక ఖాందాన్, చాలా చాలా పెద్దది. మెయిన్ డోర్ దగ్గర సాహి కారు దిగగానే చాలామంది లేడీస్ హారతి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. చలో బేటీ అని గడ్డం వ్యక్తి సాహిని భుజం మీద చెయ్యేస్తే కొండ ముందు రాయిలా ఉంది తను. జైని వదలకుండా అతను అడుగులేస్తేనే తను వేస్తుంది. ఆ లేడీస్ అందరిలోకి ముందున్న మిడిల్ ఏజ్డ్ ఆంటీ సాహిని నవ్వుతూ చూసి కైసే హో సాహి అంది. ఏంటి అని జైని చూసింది సాహి. తనకి హిందీ రాదా ఆంటీ అన్నాడు. అచ్చా టీకే టీకే, బాగున్నావా సాహి అన్నారు భాష మార్చి. తల ఊపి అలాగే నించునుంటే హారతి తీసి బొట్టు పెట్టారు తనకి. అందరూ ఆవో బేటి లోపలికి రా అంటూ రమ్మని పిలిపి చూపించింది. జై వెళ్లడంతో అతని వెనకే వెళ్ళింది. అందరూ కలిసి ముప్పై మంది వరకు ఉన్నారు. పెద్దవాళ్ళు, తనేజ్ వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ తననే చూస్తున్నారు. సాయికి ఏదోలా ఉంది. తను బెదురుగా కూర్చోవడం చూసి గెడ్డ అంకుల్ జై తనతో చెప్పలేదా నువ్వు అని అడిగారు. లేదంకుల్, మీరే చెప్పండి, తను చాలా భయపడుతుంది, ఇక మాలో కలుస్తుందా అని బాధగా అడిగారు. డెఫినెట్గా భయపడుతుంది, మనం కొంచెం పర్సనల్గా చెప్దాం సార్. అలాగే అని సాహిని తనతో తీసుకుని రమ్మన్నాడు అంకుల్. ఆంటీ సాహికి ఏవేవో ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చి ముందు పెట్టింది. తినకుండా అవేంటని చూస్తూ ఉండగానే సాహి ఇలా రా అని జై పిలిచాడు. పరుగున వెళ్ళిపోయింది. వెనకే ఆంటీ కూడా వెళ్ళారు. అక్కడ కూడా గడ్డం అంకుల్ ఉండడంతో నీరసం వచ్చింది సాహికి. కానీ ఆ గదిలో తనకి వాళ్ళ అమ్మ ఫోటో కనిపించింది. షాక్ అయింది. మేరీ చోటీ బెహన్ రుబీనా అని ఆ ఫోటోని బాధగా తడిమాడు గడ్డం అంకుల్. సాహికి ఏం అర్థం కాక జైని చూస్తే, అవును మీ అమ్మ ముస్లిం, ఆమె ఈసారికి చెల్లి అన్నాడు. ఆ గడ్డం అంకుల్ పేరు మీరావలి అని తెలిసింది. కానీ తన తల్లి ముస్లిం అంటున్నారేంటని అనుకుంది సాహి. ఎందుకంటే తన తల్లి పేరు రుబీనా కాదు, రూప. ఆవిడ నీకు మేనత్త ఫాతిమాజీ అని హారతిచ్చిన ఆంటీని ఇంట్రడ్యూస్ చేశాడు.
జై గారు, మీరు చెప్పేది నాకు అర్థం కావడం లేదు. ఇక్కడ నాకు నచ్చలేదు కూడా, వెళ్ళిపోదామండి మన ఇంటికి అంది. నహీ సాహి, అలా అనుకు. నీకోసమే మేమందరం ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నాం. నా పంతంతో నా బెహన్ని దూరం చేసుకున్నాను, కానీ నిన్ను చేసుకోను అన్నారు మీరావళి. అంకుల్, మీరు అనుకుంటున్నట్టు మా అమ్మ పేరు రుబీనా కాదు, రూప. ఆయన నవ్వి, రుబీనా పేరుని రూపాగా మార్చుకుంది బేటీ, ఎందుకంటే తను సాదీ చేసుకున్నది హిందువుని. జై గారు, వెళ్ళిపోదాం. సాహి, సార్ చెప్పేది నిజం. వద్దు, నాకు వినాలని లేదు, భయంగా ఉంది అని అంటుంటే ఫాతిమా వచ్చి సాహిని పట్టుకున్నారు. దూరం అయిపోయి, మీరు నాకు తెలీదు, మా అమ్మ రూప అంతే, రుబీనా కాదు అని అంది వాళ్ళని చూసి భయం వేస్తుంటే. జైకి తెలుసు తను ఈజీగా యాక్సెప్ట్ చేయలేదని. ఓకే విను, ఫస్ట్ మీరావలి సార్ నాకు సీనియర్, నన్ను వైఫ్తో రమ్మని ఇన్వైట్ చేశారు, వచ్చాం, ఓకేనా అన్నాడు. సరే అంది. తను కాసేపు రెస్ట్ తీసుకుంటుంది సార్, నేను మెల్లగా చెప్తాను అన్నాడు. ఓకే అని ఫాతిమా గారిని సాయికి రూమ్ చూపించమని చెప్పారు మీరావళి. పెద్ద బెడ్రూమ్ ఒకటిచ్చారు వాళ్ళకి. బెడ్ ఎక్కేసి ఏడుస్తుంది సాయి. ఏయ్, ఎందుకే ఇప్పుడు ఏడుస్తున్నావు అని జై కోపంగా అడిగితే, అసలు ఎందుకు తీసుకొచ్చారు మీరు ఇక్కడికి అని అంది. Sai, try to understand me, నీ మంచి కోసమే. నాకు నచ్చలేదు జై గారు, అక్కడే బాగుంది నాకు. ఎక్కడా? మీ పిన్ని బాబాయ్ ఇంట్లోనా? వాళ్ళు నిన్ను టార్చర్ పెడుతూ పనులు చేయించుకుంటూ ఒక వెధవకిచ్చి పెళ్లి చేయాలనుకోవడం బాగుందా? నా పెళ్లి మీతో అయిపోయిందిగా అని ఇన్నోసెంట్గా చెప్పింది. కళ్ళు మూసుకొని, సాహి లిజన్, ఇదంతా నువ్వు యాక్సెప్ట్ చెయ్యాలి. కిందున్నారు కదా వాళ్ళంతా నీ రిలేటివ్స్, నీకోసం ఉన్నవాళ్ళు, వాళ్ళతో పాటు నువ్వు కూడా ఈ కాందానికి వారసురాలివి అన్నాడు. ఏంటి అని గుడ్లు తేలేసింది. మీ నాన్నకి గవర్నమెంట్ జాబ్ ఈ ఊర్లో పోస్టింగ్ వచ్చింది, ఇక్కడే టూ ఇయర్స్ ఉన్నారు. అప్పుడే మీరావల్ సార్ చెల్లి రుబీనాతో ప్రేమలో పడ్డారు. కానీ ఈ మతాలు, స్టేటస్ ఇవన్నీ వాళ్ళని సెపరేట్ చేయడానికి చూస్తే పోలీసుల దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకున్నారు. తర్వాత మీ అమ్మగారు పేరు మార్చుకుని మీ నాన్న ఫ్యామిలీలో ఒకటయ్యారు. తమ మీద పోలీస్ కేసు పెట్టి పరువు తీసిందని మీరావలి సార్ వాళ్ళ ఫాదర్ అంటే మీ తాతయ్య మీ అమ్మని మార్చ మార్చిపోమ్మని అన్నారట. సిస్టర్ సెంటిమెంట్తో మీరావలి సార్ వెతుకుతూనే ఉన్నారు. అండ్ సార్ మిలిటరీ మ్యాన్, ఇలాంటి పట్టింపులు ఆయనకి లేవు. ఇన్నేళ్ళుగా నీకోసం వెతుకుతూ ఉన్నారు. కానీ ఆయన కన్నా ముందు నువ్వే హింటిచ్చావు కోర్టులో కేసేసి. నేనా అంది షాక్ అవుతూ. అవును, మీ అమ్మ ఆస్తి నీకే చెందుతుంది, నీ వాటా కూడా మీరావలి సారే అనుభవిస్తున్నారు. ప్రాపర్టీ కావాలని కోర్టులో కేసు వేసి నువ్వే నీ ఇన్ఫర్మేషన్ అందించావు. లేదండి, నేను వెయ్యలేదు, అసలు నాకు తెలీదు ఇదంతా. నువ్వంటే నువ్వు కాదు సాహి, నీ పేరు మీద వేశారు, సంతకం చేశావు నువ్వు ఫైల్ చేస్తున్నట్టు.
ఏమనుకున్నావు? మీ అమ్మ నాన్న చనిపోతే జాలిపడి నేను ఇంట్లో పెట్టుకున్నారు పిన్ని బాబాయ్ అనుకున్నావా? పిచ్చిదానా, మీ అమ్మకున్న ఆస్తి కోసమే నువ్వు మేజర్ అయ్యేదాకా ఆగాలని ఇంట్లో పెట్టుకున్నాడు మీ బాబాయ్ శ్రీను. టైం రాగానే అన్ని విషయాలు తెలుసుకుని నువ్వే వేస్తున్నట్టు ఆస్తి కోసం కేసేస్తాడు. పెళ్ళైతే ఆస్తి పోతుందని గిరి తన చేతిలోనే ఉంటాడని వాడికిచ్చి పెళ్లి చేద్దామని మీ పిన్ని అనగానే ఒప్పేసుకున్నాడు. నాతో పెళ్ళంటే ఎంతలా రంకెలేశాడో చూసావుగా. జై చెప్తున్న ఒక్కో మాట సాహికి షాకుల మీద షాకులు ఇస్తుంటే జీవం లేనట్టు ఉండిపోయింది. అందుకే నేను ఇంత చేసి నేను ఇక్కడికి తీసుకురావాల్సి వచ్చింది సాహి. వీళ్ళంతా నిన్ను బాగా చూసుకుంటారు, యువరాణి అవుతావు అని అంటూ నేను వెళ్తున్నాను సాహి అన్నాడు జై. వెళ్తున్నారా? ఎక్కడికి? బయటికా అంది ఒక్కటే ఉండాలని. కాదు, హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను అని సాహి గుండెల్లో బాంబ్ బ్లాస్ట్ చేశాడు జై. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.